Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన జగనన్న చేదోడు లబ్ధిదారుల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ విజయకృష్ణన్. జాతీయ రహదారిపై బెదిరింపులకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు, ఇరువురు దుండగులు అదుపులోకి తీసుకున్న వేటపాలెం పోలీసులు. చీరాల ప్రభుత్వ దవాఖానలో రోగుల ఇక్కట్లు, కనీస సౌకర్యాల లేమితో అవస్థలు పడుతున్న వైనం. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా స్పందన సమావేశ హాల్లో జగనన్న చేదోడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న జగనన్న చేదోడు ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులు సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా స్పందన సమావేశ హాల్లో జగనన్న చేదోడు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మూడో విడత జగనన్న చేదోడు కార్యక్రమం కింద 9,339 మందికి 9.33 కోట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. సాంప్రదాయ వృత్తులు చేసుకునే రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్స్ కు 10,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆర్థిక వృద్ధి సాధించాలన్నారు. అనంతరం లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాంగ కార్పొరేషన్ చైర్మన్ సురేంద్ర, రాష్ట్ర అగ్నికుల క్షత్రియకుల డైరెక్టర్ చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
జగనన్న చేదోడు కింద మీ అందరికీ బెనిఫిట్ వస్తుంది. కొంతసేపులో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కిన వెంటనే మీ అకౌంట్లో డబ్బు పడిపోతుంది. ఒకటే రిక్వెస్ట్ కలెక్టర్ గారు ఏంటంటే, అంటే బాపట్ల జిల్లా ఏర్పాటైనప్పుడు అందరూ ఏం చెప్పారు అంటే, ఈ ఇక్కడ ఉన్న రీజన్ కొద్దిగా వెనకబడిన ప్రాంతం, ఇది మెరుగుపడాలి కాబట్టి ఇది సెపరేట్ చేసి మనం కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ మీరు చాలా మంచిగా కష్టపడి ఈ ప్రాంతానికి డెవలప్మెంట్కి ఎంత కృషి చేయొచ్చో చేయండి అని చెప్పి మాకు పంపించారు ఇక్కడ. సో ఇన్ని అంటే ఎన్నో స్కీమ్ కింద మీ అందరికీ అన్ని కులాలకి మతాలకి పడుతున్నాయి. మీరు అది ఏ పర్పస్ ప్రభుత్వం ఇస్తుందో ఆ పర్పస్ వాడి మన జీవితంని మనమే మెరుగు చేసుకోవాలి. కొంత సహాయం చేస్తుంది కానీ హార్డ్ వర్క్ అనేది మనం చెయ్యాలి. ఎంత వచ్చినా మనం సొంతంగా కష్టపడకపోతే మెరుగుపడేది అనేది చాలా కష్టం కదా. మనకే ఆ కన్విక్షన్ ఉండాలి, కష్టపడకుండా మన పైకి ఎదుగుతామంటే నడవదు. అది ఓన్లీ దేవుడు ఏదైనా మిరాకల్ లాగా చేస్తే కానీ మనం కష్టపడాల్సిందే. ఏ పొజిషన్ కి మీరు రావాలని అనుకుంటున్నారో దానికి సంబంధించిన లెవెల్లో మీరు బాగా కష్టపడండి, సో that మీరు అందరూ పైకి రావాలని దేవుణ్ణి కోరుకుంటూ.
వేటపాలెం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులను బెదిరించి ఆపై నగదు వసూళ్లకు పాల్పడుతున్న ఇరువురు నిందితులను మంగళవారం వేటపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వేటపాలెం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులను బెదిరించి ఆపై నగదు వసూళ్లకు పాల్పడుతున్న ఇరువురు నిందితులను మంగళవారం వేటపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా వేటపాలెం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఐ సురేష్ కేసు తాలూకా వివరాలను వెల్లడించారు. జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనంతో వెళుతున్న చినగంజాం మండలం అడవిదీపాలెంకు చెందిన ఓ యువకుడిని రహదారిపై ముగ్గురు అగంతకులు అడ్డగించి బెదిరించి ఆపై నగదుతో ఉడాయించారు. కాగా ఘటనపై బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఘటనకు పాల్పడిన ముగ్గురు నిందితుల్లో వేటపాలానికి చెందిన రమణారెడ్డి, రాంబాబు అనే ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడిని త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని ఎస్ఐ సురేష్ తెలిపారు. కాగా నేరానికి పాల్పడిన బుల్లెట్ వాహనాన్ని సైతం సీజ్ చేసినట్లు తెలిపారు.
వేటపాలెం పోలీస్ స్టేషన్లోన ఈ నెల 25-1-2023 రాత్రి 9:30 గంటల సమయంలో మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదులో ఆ బైపాస్లో ఒక ముగ్గురు వ్యక్తులు లోకల్ పోలీసులమని ప్లస్ మేము మెరైన్ పోలీసులమని ఒక లాఠీలో ప్లస్ పోలీసు సంబంధించిన ఒక టీషర్ట్ వేసుకొని ఆ హైవేలో వచ్చే వెహికల్ని, పోయే వెహికల్ని ప్లస్ అక్కడ తిరుగుతున్న మనుషుల దగ్గర వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మీ వెహికల్స్ డాక్యుమెంట్స్ చూపించండి, లేకపోతే మీ మీద పోలీస్ స్టేషన్ వెళ్తామనే దాని మీద అక్కడ దగ్గర దగ్గర ఒక 3-4 పర్సన్స్ని వెహికల్స్ ఆపి వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవని వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు తర్వాత కొంచెం దూరం వెళ్ళినాక వాళ్ళు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఒక 2 డేస్ తర్వాత వాళ్ళు మన పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. ఫలానా సమయంలో మీ పోలీస్ స్టేషన్ అని సంబంధించి దానికి సంబంధించి మనకి రిపోర్ట్ మీద మనం క్రైమ్ నెంబర్ 25/2023 under section 170, 386 IPC కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కేసు రిజిస్ట్రేషన్ తర్వాత మనకు సంబంధించిన అక్కడ సీసీ ఫుటేజ్లు ప్లస్ అక్కడ సంబంధించిన అవి చూస్తే దానికి సంబంధించి మనకు ఒక మోటార్ వెహికల్ సంబంధించిన ఒక నెంబర్ రావడం జరిగింది. దాని మీద ఫలానా వ్యక్తులను ఫలానా వ్యక్తులని దాంట్లో మొత్తం ముగ్గురు వ్యక్తులు పార్టిసిపేట్ చేయనట్టు జరిగింది. ఆ ముగ్గురులో ఇద్దరిని అనగా ఒకరు నక్కా రమణారెడ్డి సన్ ఆఫ్ యానాదిరెడ్డి, ఇంకొకరు చలంచర్ల రాంబాబు అనే వ్యక్తుల్ని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక వ్యక్తిని అరెస్ట్ చేయాల్సి ఉంది, అతన్ని కూడా తొందరలోనే పట్టుకుంటాము. అదేవిధంగా వేటపాలెంలోని ప్రజలు ఎవరైనా మీకు ఇలా ఎవరైనా మేము పోలీసులమని ఎవరైనా వెహికల్ ఎటువంటి యూనిఫామ్ లేకుండా ఏమైనా విజిల్స్ పెట్టుకొని వేస్తున్నప్పుడు లాఠీలు పట్టుకొని తిరుగుతుంటే వెంటనే మీరు పోలీసు వారికి సమాచారం అందిస్తే తగుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బాపట్ల జిల్లా పరిధిలో పెద్దాసుపత్రిగా పేరొందిన చీరాల ప్రభుత్వ వైద్యశాలలు రోజురోజుకి రోగుల సంఖ్య పెరుగుతుంది. కాగా ఆసుపత్రిలో కనీసపు వసతులు లేకపోవడంతో రోగులు ఇక్కట్ల పాలవుతున్నారు. బాపట్ల జిల్లా పరిధిలో పెద్దాసుపత్రిగా పేరొందిన చీరాల ప్రభుత్వ వైద్యశాలలు రోజురోజుకి రోగుల సంఖ్య పెరుగుతుంది. కూర్చోడానికి కనీసం సరిపడా బెంచీలు కూడా లేకపోవడంతో క్యూలలో గంటలు గంటలు నిలబడి రోగులు నీరసించిపోయారు. చీరాలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలైన పర్చూరు, మార్టూరు, వేటపాలెం వైద్య సేవల నిమిత్తం నిత్యం వందల సంఖ్యలో ప్రజలు వైద్యశాలకు చేరుకుంటారు. ఇక సోమ మంగళవారాల్లో అయితే ఓపీ కేంద్రాలు కిక్కిరిసిపోతుంటాయి. తగిన వైద్య సిబ్బంది కూడా లేకపోవడంతో స్ట్రక్చర్పై పేషెంట్ను తమ బంధువులే తోసుకువెడుతున్న పరిస్థితి ఏర్పడింది. కాగా గైనకాలజిస్ట్ గది వద్ద కూడా సరిపడా బెంచీలు లేకపోవడంతో కొంతమంది గర్భిణీ స్త్రీలు నిలబడిపోయి ఇబ్బందులు పడ్డారు. ఇక ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన ఓపీ కేంద్రం వద్ద, మందుల షాపు వద్ద సిబ్బంది లేకపోవడంతో మంగళవారం రోగుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల మాజీ మున్సిపల్ చైర్మన్ అందే కస్తూరిబాయి పేరాలలోని తమ నివాసంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె మంగళవారం తుది శ్వాస విడిచారు.
చీరాల మాజీ మున్సిపల్ చైర్మన్ అందే కస్తూరిబాయి మంగళవారం మధ్యాహ్నం పేరాలలోని తమ నివాసంలో కన్నుమూశారు. ఆమె వయసు 76 సంవత్సరాలు కాగా గత కొంతకాలంగా అస్వస్థతతో ఉన్నారు. పరిస్థితి విషమించి ఈ రోజు మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. కస్తూరిబాయి భర్త అందే నరసింహారావు చీరాల మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కాకుండా కరుడుగట్టిన కాంగ్రెస్ వాది. 2000 సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్ పదవికి జరిగిన ప్రత్యక్ష ఎన్నికల్లో అందే కస్తూరిబాయి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అప్పట్లో రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉండగా చీరాల్లో కూడా ఆ పార్టీ ఎమ్మెల్యే చక్రం తిప్పుతున్నప్పటికీ కస్తూరిబాయి గెలుపును ఆపలేకపోయారు. కాంగ్రెస్ పార్టీకి తక్కువగా కౌన్సిలర్ స్థానాలు లభించినప్పటికీ చైర్మన్ ఎన్నికల్లో మాత్రం కస్తూరిబాయి టీడీపీ అభ్యర్థిని ఓడించారు. మున్సిపల్ కౌన్సిల్లో టీడీపీ ఇతర పార్టీలకు అధిక్యత ఉన్నప్పటికీ ఆమె చాకచక్యంగా పాలన సాగించి మంచి పేరు తెచ్చుకున్నారు. కస్తూరిబాయి మరణం పట్ల పట్టణంలోని పలువురు పుర ప్రముఖులు, రాజకీయ నేతలు సంతాపం తెలిపారు. చీరాల ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన డిప్లొమా సెకండ్ ఇయర్ విద్యార్థి మణికంఠ తృతీయ సంవత్సరంలో అత్యధిక మార్కులతో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపాడు. కాగా విద్యార్థిని మంగళవారం కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రవికుమార్ అభినందించారు. కొత్త విషయాలను నేర్చుకునేటప్పుడు కొంత కష్టంగా ఉన్నప్పటికీ వాటిని ఇష్టంగా తీసుకుని చదివితే మంచి ఫలితాలు వస్తాయని చీరాల ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రవికుమార్ అన్నారు. చీరాల ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన డిప్లొమా సెకండ్ ఇయర్ విద్యార్థి మణికంఠ తృతీయ సంవత్సరం 93% అత్యధిక మార్కులతో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపారు. కాగా విద్యార్థిని మంగళవారం కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రవికుమార్ అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రవికుమార్ మాట్లాడుతూ విద్యార్థులు మంచి లక్ష్యాలను ఏర్పరచుకొని కష్టపడి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థులు మణికంఠని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఎస్సి హెచ్ఓడీలు సౌజన్య, మణికంఠ, అధ్యాపకులు మహాలక్ష్మి, రాజ్యలక్ష్మి, ఏవో ఫణి పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సూర్యప్రభ వాహనంపై మలయప్ప స్వామి దర్శనమిస్తున్నారు. ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి నాడు ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడి జన్మదినాన్ని పురస్కరించుకుని రథసప్తమి వేడుకలను టీటీడీ అత్యంత వైభవంగా నిర్వహిస్తుంది. నేడు శ్రీవారు సప్తవాహనాలపై దర్శనమివ్వనున్నారు. శ్రీ మలయప్ప స్వామివారు సూర్యప్రభ, చినశేష, గరుడ హనుమ, కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాలపై అనుగ్రహించడం విశేషం. ఈ నేపథ్యంలో శ్రీవారు భక్తులు రథసప్తమి వేడుకలను మినీ బ్రహ్మోత్సవాలుగా భావిస్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో తిరుమల క్షేత్రానికి చేరుకుంటారు. చీరాల దండుపాటి రోడ్డు నుంచి స్వర్ణగ్రామానికి వెళ్లే మార్గమధ్యంలో ఓ కల్వర్టుపై పెద్ద గుంట ఏర్పడింది. దీంతో రాకపోకలు సాగించే సమయంలో వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. చీరాల దండుపాటి రోడ్డు నుంచి స్వర్ణగ్రామానికి వెళ్లే మార్గం మధ్యలో ఓ కల్వర్టుపై పెద్ద గుంట ఏర్పడింది. దీంతో రాకపోకలు సాగించే సమయంలో వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది.
సరిగ్గా ఇది కల్వర్టుపై ఉండడంతో పెద్ద వాహనాల రాకపోకలకు ఇటుగా ప్రయాణం ప్రయాసగా మారింది. ముఖ్యంగా రాత్రి వేళలో ఈ గుంట కనపడక ద్విచక్ర వాహనదారులు అందులో పడుతూ ఉండడంతో స్థానికులు గుర్తించి ముళ్ల కంచెలను గుంతలో ఏర్పాటు చేశారు. కొన్ని నెలలుగా ఉన్న ఈ సమస్యను అధికారులు పట్టించుకోకపోవడంతో వాహనదారులు ఆవేదన చెందుతున్నారు. చీరాల పట్టణంలోని పేరాల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి ఆలయంలో ఫిబ్రవరి 2వ తేదీ నుంచి జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాల వేడుకలకు సర్వం సిద్ధం చేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. చీరాల పట్టణంలోని పేరాల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి ఆలయంలో ఫిబ్రవరి 2వ తేదీ నుంచి జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలు వేడుకలకు సర్వం సిద్ధం చేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. హోమ మందిరాలు, కళ్యాణ మండప వేదికలను ముస్తాబు చేశారు. 2వ తారీఖు నూతన వస్త్ర సమర్పణ, 3వ తారీఖున పొన్నమాను నగరోత్సవం, 4వ తేదీన నిత్యహోమాలు, స్వామివారి కళ్యాణోత్సవం, 5న రథోత్సవం కార్యక్రమం, 6న ధ్వజారోహణం, ఏకాంత సేవతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని అర్చక స్వాములు తెలిపారు. చీరాల పట్టణంలో నేరస్థావరంగా పేరొందిన రామ్నగర్ పరిసర ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు మంగళవారం ఉదయాన్నే చీరాల 2 టౌన్ సీఐ సోమశేఖర్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. చీరాల పట్టణంలో నేరస్థావరంగా పేరొందిన రామ్నగర్ పరిసర ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు మంగళవారం ఉదయాన్నే చీరాల 2 టౌన్ సీఐ సోమశేఖర్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ శ్రీకాంత్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా ఆ ఏరియాను పోలీసులు జల్లెడ పట్టారు. ఈ సందర్భంగా 4 లీటర్ల నాటుసారా, సారా తయారీకి ఉపయోగించే 300 లీటర్ల ముడి సామాగ్రిని పోలీసులు సీజ్ చేశారు. అనుమానాస్పద వ్యక్తులు, పాత నేరస్తులు ఎవరైనా ఉన్నారా అని పోలీసులు ఇల్లిల్లు గాలించారు. కాగా అసాంఘిక శక్తులకు ఆశ్రయం ఇచ్చిన నేరస్తులకు తోడ్పాటు అందించిన కఠినంగా శిక్షిస్తామని సీఐ సోమశేఖర్ హెచ్చరించారు. Chirala 1 town CI Mallikarjunarao, rural CI Mallikarjuna, 5 ఎస్ఐలు, 70 మంది పోలీస్ సిబ్బంది కార్డన్ సెర్చ్లో పాల్గొన్నారు. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. పాకిస్తాన్లోని పెషావర్లో ఆత్మాహుతి దాడికి పాల్పడిన దుండగుణ్ణి పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు చేపడుతున్న సమయంలో అనుమానిత సూసైడ్ బాంబర్ తలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. పెషావర్ నగరంలో గల హై సెక్యూరిటీ జోన్లో ఓ మసీదులో ఈ ఆత్మాహుతి దాడి జరిగిన విషయం తెలిసిందే. సోమవారం మధ్యాహ్నం ప్రార్థనలు జరుగుతున్న సమయంలో ఈ పేలుడు సంభవించింది. భద్రతా సిబ్బంది లక్ష్యంగా జరిగిన ఈ దాడిలో మృతుల సంఖ్య 93కి పెరిగింది. 221 మంది తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు ధాటికి భవనం పూర్తిగా దెబ్బతింది. భవనం కొంత భాగం కుప్పకూలిపోయింది. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ దాడిలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. కాగా ఆత్మాహుతి దాడి జరిగిన ప్రాంతాన్ని పోలీసులు సీజ్ చేశారు. కేవలం అంబులెన్స్లను మాత్రమే అనుమతిస్తున్నారు.
వచ్చే ఆర్థిక సంవత్సరం ఆర్థిక వృద్ధి రేటు తగ్గుముఖం పడుతుందని కేంద్రం ప్రకటించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 7% ఉంటుందని భావిస్తున్న నేపథ్యంలో వచ్చే ఏడాది 6.5% ఉండొచ్చని ఆర్థిక సర్వే తెలిపింది. పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించడంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేను లోక్సభకు సమర్పించారు. 2023-24 ఆర్థిక సంవత్సర బడ్జెట్ను పార్లమెంటులో ప్రతిపాదించడానికి ఒకరోజు ముందు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వేను వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిగా విశాఖపట్నం ఉండబోతుందని ఆ రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో జరిగిన ఇంటర్నేషనల్ డిప్లొమాటిక్ అలయన్స్ మీట్లో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఏపీ రాజధానిగా అమరావతి ఉన్న విషయం తెలిసిందే. డిప్లొమాటిక్ మీట్కు హాజరైన ప్రతినిధులను ఉద్దేశించి సీఎం జగన్ మాట్లాడుతూ విశాఖపట్నం మా రాష్ట్రానికి కొత్త రాజధాని కాబోతుందని, ఆ పట్టణానికి మీరంతా రావాలని ఇన్విటేషన్ ఇస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే తాను కూడా విశాఖకు షిఫ్ట్ కాబోతున్నట్లు ఆయన వెల్లడించారు. ఏపీతో బిజినెస్ చేసేందుకు మీరంతా రాష్ట్రానికి రావాలని ఆయన ఆహ్వానం అందించారు. ద్విచక్ర వాహన తయారీలో అగ్రగామి సంస్థ అయిన హీరో మోటోకార్ప్ దేశీయ మార్కెట్కు మరో స్కూటర్ను పరిచయం చేసింది. 110cc సెగ్మెంట్లో విడుదల చేసిన ఈ నూతన స్కూటర్ జూమ్స్ ధర 68,599 నుంచి 76,699 మధ్యలో నిర్ణయించింది. BS6 ప్రమాణాలకు లోబడి తీర్చిదిద్దిన ఈ స్కూటర్ 8.05 BHP 7250 RPMల శక్తినివ్వనుంది. పూర్తిస్థాయి digital speed meter, Bluetooth connectivity, caller ID, SMS update, చమురు, ఫోన్ బ్యాటరీ అయిపోయిన విషయాన్ని అలర్ట్ చేయనుంది. అలాగే side stand, engine alert, boot light, mobile charger సదుపాయాలు కూడా ఉన్నాయి. మహిళల తొలి అండర్-19 T20 world cup విజేతగా నిలిచిన భారత జట్టును BCCI legendary cricket Sachin Tendulkar సన్మానించనున్నారు. భారత్ న్యూజిలాండ్ మూడో T20 ఆడనున్న అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో ప్రపంచ ఛాంపియన్లను సత్కరించనున్నారు. ఈ విషయాన్ని BCCI secretary Jay Shah Twitter వేదికగా వెల్లడించారు. భారతరత్న సచిన్ టెండూల్కర్ BCCI అధికారులు ఫిబ్రవరి 1న సాయంత్రం 6:30 అండర్-19 టీంను సన్మానించనున్నారు. యంగ్ క్రికెటర్స్ భారతదేశం గర్వపడేలా చేశారు. వాళ్ళు సాధించిన ఘనతకు గుర్తుగా వాళ్లను సత్కరించనున్నాం. ఈ విషయాన్ని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని జైషా ట్వీట్ చేశారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన జగనన్న చేదోడు లబ్ధిదారుల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ విజయకృష్ణన్. జాతీయ రహదారిపై బెదిరింపులకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు, ఇరువురు దుండగులు అదుపులోకి తీసుకున్న వేటపాలెం పోలీసులు. చీరాల ప్రభుత్వ దవాఖానలో రోగుల ఇక్కట్లు, కనీస సౌకర్యాల లేమితో అవస్థలు పడుతున్న వైనం.
Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.